అస్సలాము everyone, welcome back to my channel Kasu's kitchen. So ఇవాళ మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను నేను. ఇది వచ్చేసి ఎగ్ రైస్ అండి. సో ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళే ముందు, ఇదైతే లంచ్ బాక్స్ కానీ మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లేకపోతే రైస్ మిగిలిపోయినా కానీ ఇది మంచి యూజ్ అవుతుంది. సో దీనికోసం నేను వెల్లుల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను, పొడవుగా కట్ చేశాను. ఎగ్ని అయితే బాయిల్ చేసుకున్న ఒక 3 ఎగ్స్ని బాయిల్ చేసుకొని ఇట్లాగా పొడవుగా కట్ చేసుకున్నాను. లోపల ఎగ్ వైట్ని తీసేసాను, ఓన్లీ పైన షెల్ మాత్రమే తీసుకున్నాను, లోపల ఉన్న ఎగ్ వైట్ని తీసేసాను. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకొని ఈ కడాయిలో వెల్లుల్లి ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయలు అయితే కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసాను నేను. ఈ వెల్లుల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇది ఎంతో టైం తీసుకోదు. ఆల్రెడీ మీకు నైట్ రైస్ ఉండిపోయినా, ఒకవేళ మీకు లంచ్ బాక్స్ టైం అయిపోతున్నా ఇలా మంచిగా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిగా టేస్టీగా ఉంది రెసిపీ అయితే. సో ఇది అయిన తర్వాత ఈ ఉల్లిపాయలతో పాటు ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయినాక ఎగ్స్ కూడా వేసేసుకుందాము. ఎగ్స్ కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలండి. అదే మనం నార్మల్గా ఎగ్స్కు బాయిల్ చేసుకున్నాక ఫ్రై చేసుకొని కర్రీ చేసుకుంటాం కదా, అలాగా టెక్స్చర్ వస్తుంది. కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. ఎగ్స్ కుక్ చేసుకోవడానికే టైం పడుతుందండి. అంటే ఇది ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యే వరకు కూడా మనం కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కుక్ అవ్వడానికి ఒక నిమిషం అట్లాగా టైం పడుతుంది. నేనేమి లిడ్ క్లోజ్ చేయడం ఇవన్నీ ఏమీ చేయను. సో నార్మల్గానే కుక్ చేసేస్తున్నాను. ఇలా కుక్ చేస్తున్నప్పుడు మీకు చిట్పట్లాడుతూ ఉంటుంది ఎగ్ అనేది. చూస్తున్నారు కదా, కలర్ అనేది కొంచెం కొంచెంగా షేడ్ అయిపోతూ ఉంటుంది. సో ఇట్లా కుక్ అవుతున్నప్పుడు దీంట్లో నేను కారం యాడ్ చేస్తున్నాను, ఉప్పు కూడా యాడ్ చేస్తాను దీంట్లో, అలాగే ధనియాల పొడి కూడా వేస్తున్నానండి నేను, గరం మసాలా కూడా వేస్తాను. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ ఒక్కసారి మిక్స్ చేసేసుకొని అంతా మంచిగా కలిసిపోవాలండి. మేము కారం కొంచెం తింటాం కాబట్టి ఎక్కువ వేసుకున్నాము. మీరు ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నారు కాబట్టి మీరు కారం చూసి వేసుకోండి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అన్నీ మిక్స్ చేసేసుకుందామండి. ఇవి మిక్స్ చేసుకున్నాక వీటితో పాటు టమాటోస్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం కొంచెం స్మెల్ పోయినాక టమాటోస్ కూడా వేసేసుకొని మంచిగా కుక్ చేసుకుందామండి. ఈ టమాటోస్ కొంచెం మగ్గినాక దీంట్లో మనం కొన్ని సాసులు అనేది యాడ్ చేసాము. మీ ఇంట్లో ఏ సాసులు ఉంటే ఆ సాసులు యాడ్ చేసేసుకోండి. నేనైతే పిజ్జా సాస్ ఉంటుంది కదండి, pizza sauce, tomato sauce, pizza tomato sauce ఒకటి ఉంటుంది, అది వేసాను. అలాగే రెడ్ చిల్లీ పేస్ట్, అలాగే గ్రీన్ చిల్లీ పేస్ట్, కొంచెం సోయా సాస్ కూడా వేసాను నేను. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ వేసుకొని మంచిగా టాస్ అవ్వాలండి కొంచెం, ఆ ఎగ్ అన్నిటికీ ఫ్లేవర్స్ అన్నీ పట్టాలి కాబట్టి ఒక నిమిషం అట్లాగా టైం పడుతుంది మీకు కుక్ అవ్వడానికి. ఈలోపు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను నేను. అంటే నాకు కొంచెం కుదరట్లేదండి, నా డ్యూటీ చూసుకుంటూ ఇటు వంటలు వీడియోలు అప్లోడ్ చేయాలంటే కుదరట్లేదు. సో నేను ఇంక నుంచి వీడియోస్ మంచిగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. సో ఇట్లాగా సోయా, అట్లాగే chilli, red chilli paste, green chilli paste కూడా వేసుకున్నాను నేను. ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాము, అదే టాస్ చేసుకుందాము. మీ దగ్గర టమాటో సాస్ ఉంటే టమాటో సాసు, అలాగే గ్రీన్ చిల్లీ, రెడ్ చిల్లీ వేసుకోవచ్చండి. ఇదే ఉండాలని రూల్ ఏం లేదు, మన దగ్గర ఉన్న వాటిని అవైలబిలిటీ బట్టి మనం కుక్ చేసుకుందాము. సో ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఆ సాసెస్ అన్నీ కూడా దీనికి పట్టాలి. మీరు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీకు ఏమైనా సాల్ట్ సరిపోకపోతే కూడా సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే సాసుల్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి నేను సాస్లోకి అలాగే ఇందులో రైస్లోకి సాల్ట్ సరిపోయేంత వరకే వేసుకున్నాను నేను, ఎందుకంటే మళ్ళీ సాల్ట్ ఎక్కువైతే మనం తినలేము. అందుకని నేను చూసి వేసుకున్నాను, మీరు కూడా ఒకసారి చూసుకొని వేసుకోండి. దీంట్లోకి ఈలోపు రైస్ ఏం చేయాలంటే స్మాష్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. పొడి పొడిలాడేలాగా రైస్ అనేది పొడి పొడిలాడేలాగా స్మాష్ చేసేసుకొని చేత్తో మెదుపుకుంటే సరిపోతుంది. మరీ మెదపవసరం లేదు, విడివిడిగా గడ్డలు గడ్డలుగా కాకుండా విడివిడిగా ఉండేలాగా మీరు రైస్ అనేది ప్రిపేర్ చేసేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇంకా దీంట్లో రైస్ అనేది యాడ్ చేసేసుకోండి. మీరు ఇలా రైస్ యాడ్ చేసుకొని మొత్తం ఏవైతే ఫ్లేవర్స్ మనం వేసామో ఆ ఫ్లేవర్స్ అన్నీ దీంట్లో పట్టే విధంగా మంచిగా మిక్స్ చేసుకుందామండి. ఇది మంచిగా మిక్స్ అయిన తర్వాత, అంటే మీరు పొడి పొడిలాడేలాగా రైస్ ఎందుకు చేయమంటే త్వరగా మిక్స్ అవుతుంది, లేకపోతే గడ్డలు గడ్డలుగా ఉండిపోతుంది, అంతా ఫ్లేవర్స్ పట్టదు. సో అంతేనండి. ఇట్లా చేసుకొని ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకసారి ట్రై చేస్తే కనుక నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. లేదు ఒక్కసారి ఇప్పుడు నేను చేసిన recipe మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching.